ఆ, ఆ, ఆ.
ఈ కొమ్మ ఈ ఉందనుకో ఈ లాక్ వచ్చింది
అదే అది ఆ, అవును అవును ఇప్పుడు ఎక్స్ట్రా కాయలు ఇప్పుడు వస్తాయి ఈడ.
వచ్చింది కదా, ఇక ఇది లాక్ వచ్చింది. ఇప్పుడు ఇది కొమ్మ సార్. ఇది ఇదంతా మనకి ఇవి ఇవి వస్తాయి. అట్లా అట్లా అట్లా.
ఉమ్. ఈ పక్కన ఇది టమాటా ఉంది, ఇది వంకాయ. మూడిటికి పన్నెండు ట్యాంకులకి వస్తుందని చెప్తే మూడిటికి మూడు నాలుగు ట్యాంకులు సరిపోయిందంట కొట్టుకున్నాడు. మూడిట్లో కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఆకు కానీ కొమ్మ కానీ కాయ కానీ పూత రావటం కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ప్లస్ బాగుంది, స్ప్రెడ్ అయిపోయింది చేను కూడా.
బాగుంది సార్.
ఆ, మీరు రైతులకు అంగ అంతకు మించి ఏం కావాలా? వాళ్ళు ఎవరో చెప్పారు లేకపోతే ఆ ఊర్లో బాగుంది ఈ ఊర్లో బాగుందని కాదు. మీకు మ- నచ్చిందంటే ఈ చోటకు రాండి. సపోజ్ ఈ దగ్గర ఎవరన్నా ఉన్నప్పుడు చూడండి, చూసి కొట్టుకోండి.
అంతే
లేకపోతే లేదు కొంచెం డౌట్ ఉంది, ఒకసారి ఒక ఒక కిట్ తీసుకోండి, ఆ కిట్ కొట్టుకోండి. మీకు ఎంత పొలం ఉంటుందో అంత కొంచెం కొంచెం కొట్టండి. లేకపోతే మూడు ఉంటే సపోజ్ ఇట్లా నచ్చింది అనుకో మిగిలినోటి కొనండి, అంతే కొట్టుకో.
అంతే సార్. దానికి నాలుగు దానికి నాలుగు దానికి నాలుగు కొట్టుకుంటే
మిర్చి ఒకటి ఉందనుకోండి, నాలుగు ఎకరాలు ఉంటే ఒక ఎకరం కొట్టండి. బాగుందంటే మిగిలినోటికి ఈసారి నుంచి కంటిన్యూ చేసుకోండి. ఎవరో ఏదో చెప్పిర్రు మనం విందాము అనేది మాత్రం ఎప్పుడు పెట్టుకోవద్దండి రైతులు. డబ్బు పరంగా చూసుకున్నా ప్రొడక్ట్ పరంగా చూసుకున్నా మీకు రైతుకు అన్ని రకాలుగా లాభం వస్తుంది ఈ ప్రొడక్ట్. మీరు వాడుకోండి. పది రోజులు అయింది మిర్చికి కొట్టి, ఇవాళ మళ్ళీ వేరేది కొట్టిండంట. మిర్చికి పది రోజుల నుంచి కొట్టలే ఆయన. టమాటాకైతే ఇప్పటివరకు ఒకటేసారి స్ప్రే జరిగింది.
ఆ రోజు చేసింది ఏం కదా, అది ఏమేమి లేదు ఇంకా ఏమేం లేదు.
ఆ, ఒకటేసారి మన పురుగు మందు కానీ వేరే ఏది కొట్టలేదు, బలం మందు కూడా వేయలే లాస్ట్కి దాన్ని.
నాటిన పొద్దు నుంచి నీవు ఇచ్చిన మందు కొట్టినాను, నీ పొద్దుగా కొట్టినాను.
ఆ, ఉమ్. ఇంకా అది రైతులు ఒక్కసారి దయ దయచేసి ఆలోచించండి, ధరణి వాడి చూడండి.